సాసాగరుడు అని అంటారు మళ్లీ ఒకవైపున అన్ని జీవులను పీడించుతున్నాడు భ్రమించుతున్నాడు అంటే మనలము పలుకుతున్న శబ్దాలు మనకే తోచితం లేదు వారికి మోక్షమే ఇస్తూ తనువని వారికి నరికముండు దేవుని చెందుకు విశ్వసించి ఆ ఈశ్వరుడు అన్ని జీవులను పీడించుతున్నాడు ఏడ్పించుతున్నాడు భ్రమించుతున్నాడు అందుకు వారి భక్తి పూజలు ప్రార్థన చేసిన వారికి సుఖమకాలుగా చేస్తాడు అంటే ఆ ఈశ్వరుడు తనను పూజించటానికి జీవులను నిర్మాణం చేసినారా ఆ ఈశ్వరుడు తన మాయతో అన్ని జీవులను పీడించుతున్నాడు అంటే ఆ ఈశ్వరునితో మనకు ఏ లాభం ఉంది లేదా ఆ ఈశ్వరుని వద్ద ఏ మాయయున్నా అది వారికే తెలుసు కాని మన మాయ మనల్నే పీడించుతున్నాలి అందుకు మన మాయను మనమే దూరం చేయబడుతుంది చూడండి మనము తంబాకు తింటున్నాము బీడి గంజాయుడు ఊదుతున్నాము కళ్ళు సారా తాగుతున్నాము ఎవరి మాయ వల్ల ఒక స్త్రీపై మో నిలుపుకుంటున్నాము లేదా పురుషుడిపై శ్రీ మోహం నిలుపుకుంటున్నాది అంటే ఎవరి మాయ వలన ఆ ఈశ్వరుడు సారా కళ్ళు మౌసము తినటానికి ఆజ్ఞవిస్తున్నాడా లేదా తినిపిస్తున్నాడా ఇది అంత మన దోషాలే ఈ మాయను మనమే చేసుకుంటున్నాము మోహము మాయకు కారణము మనల జీవితంలో ఎన్నెన్ని తప్పులు జరుగుతున్నాయో చేస్తున్నా మనమే ఉన్నాము మనల జీవితంలో ఎన్నెన్ని తప్పులు జరుగుతున్నాయో చేస్తున్నా కాని ఎంత భ్రమ నిలిచి ఉన్నాది గొప్ప గొప్ప పండితులు విద్వానులు సాధులు పదవిలు పొందినవారు అంటారు ఆ ఈశ్వరుని మాయ భ్రమించుతున్నది ఆ ఈశ్వరుని మాయ పీడించుతున్నది అంటే ఆ ఈశ్వరుణ్ణి నుండనివ్వలేరు వానిపై ఎన్నెన్నో ఆరోపణలు నిలబెడుతున్నారు ఎంత అజ్ఞానము చూడండి ఏదో ఒక గ్రామములో పది దొంగలు గ్రామస్తులందరినీ పీడుస్తుంటారు కొట్టుతుంటారు దోసుకుంటారు స్త్రీల సత్వాన్ని భంగం చేస్తారు హత్యలు చేస్తారు అంటే ఇది అంతా ఈశ్వరుడే చేపిస్తున్నాడా లేదా ఇవన్నీ మనమే చేస్తున్నామా అందుకు మనల మాయను మనమే దూరించబడుతుంది కామము క్రోధము లోభము మోహము మదము వల్ల ఈ కర్మాలన్నీ మనమే చేసుకుంటున్నాము కాని మనల లక్ష్యము మన వైపున దూరించి ఆ ఈశ్వరుడే చేపిస్తున్నాడు లేదా ప్రేరిస్తున్నాడు అంటారు హింసలు వ్యతిచారాలు చోరము నింద ఇర్షణ క్రోధము కపటము ఇవన్నీ వాడు చేపిస్తున్నాడా లేదా మనమే మన మనసు ఇంద్రియాలతో చేస్తున్నామా బాగా భ్రమ ఉన్నది ఆ ఈశ్వరుని ఆజ్ఞ లేనిది ఈ మానవుడు ఏమి చేయగలుగుతాడు అంత వారే చేపిస్తారు వారి ఆజ్ఞ లేని చిన్న ఒక ఆకు కూడా ఊగబోదు కర్తాకారణము వారే అని అంటారు ఈ జీవుని చేతులు ఏముంది అంటే వారే దొంగతనము చేపిస్తున్నాడు కర్రదెబ్బలు చినిపిస్తున్నాడు వ్యభిచారాలు చేపిస్తున్నాడు కాళ్ళు చేతులు వినిపిస్తున్నాడు అంటే ఆ ఈశ్వరుడు మంచివాడు కాడు ఈ జీవునికి ఒక శత్రుడే ఇది అన్ని భ్రమ చెందిన మాటలే మనము లోకము వెనుకబడ్డాము లోకము రూడిలు వెనుకబడ్డాము గ్రంథాలలో రాసి ఉన్న మాటలను అనుకొని గ్రంథాల తోకలు పట్టుకొని పోతున్నాము అంటే స్వయంలో ఏ వివేకమే లేదు ఏ ఈశ్వరుడు ఆజ్ఞయ్యలేడు నీవు కర్మ చేయు ఈ కుకర్మాలన్నీ మనమే స్వయము చేసుకుంటున్నాము చూడండి ఈశ్వర ఈశ్వరుడు సూత్రధారుడైతే ఈ సతసంగత్యము అవసరమేనుండదు జ్ఞానం బోధించే అవసరమేనుండదు మట్టి బొమ్మలకు ఏ ఉపదేశాలు ఇచ్చే అవసరమే మట్టి బొమ్మలకు ఏ ఉపదేశాలు చేసినా అవి ఏమి వినగలుగుతాయి మట్టి బొమ్మలలో ఏ స్వతంత్రం శక్తి ఉంటుంది తాను స్వతంత్ర చైతన్యము తానే తన కర్మాల కర్త విధాత తాను అనుకుంటే తనను తాను లొంగలు వేసుకోగలుగుతాడు లేదా తనను తాను పైన లేపుకోగలుగుతాడు సమస్త బలము తన చేతిలో మన విచారము సత్యము శుద్ధము నా ఒక చిన్న మనవి నా మాట నమ్మకండి విచారం చేయండి నమ్ముకోని నమ్ముకోనైతే ఎక్కడునో భ్రమించిపోతున్నాము చూడండి నమ్ముకము కంటే గుర్తించుట బాగా అవసరము ముందు గుర్తించాలే మళ్ళీ నమ్ముకోవాలి విచారం చేయాలే సత్యం ఏమి మట్టి బొమ్మలలో ఏ ఉంది ఇవి అన్ని మనల అలవాటువశమై కుకర్మాలు చేస్తున్నాము మనసు నిర్మలము ఆచరణ శుద్ధము అయినప్పుడే కుకర్మాలు దూరిపోతాయి అప్పుడే శాంతి కలుగుతుండు కర్మాలను శుద్ధము చేయుట మన చేతిలో ఉన్నాది ఈశ్వరుని మాయ ఈశ్వరుని ఆజ్ఞ వీటిని గుర్తించుకోపడుతుంది కాని ఈ మానవుడు బాగా భ్రమ ్రమజండిపోతున్నాడు మహాత్ములు పండితులు గురువులు దేవుని దర్శనము దేవుని దర్శనము అని మోక్షముకు కొత్తకు పౌశివురు బోధలు మాటలు చేసి లోకాన్ని నేనైతే అనుకుంటాను లోకానికి సత్యం గుర్తు చేసుకోవాలి అని కోరిక ఉంది కాని ఈ గురువులు వారిని బాగానే భ్రమిష్టం చేస్తున్నారు ఎందుకనగా ఆ గురువులు స్వయం ఉన్నారు మళ్లీ లోకాన్ని కూడా భ్రమించుతుంటారు వారు ఎంటారు మీ మీద ఈశ్వరుడు కోపగించి ఉన్నాడు శనిదేవుడు పీడించుతున్నాడు దుఃఖాలు కలగజేస్తున్నాడు ప్రార్థన చేయండి పూజలు చేయండి యజ్ఞాలు చేయండి అభిషేకాలు చేయండి చోతుడి చేతులు జోడించి వేడుకోండి ముక్కులు వ్రాసుకోండి పొర్లుదండాలు పెట్టండి ఏడవండి అప్పుడు దేవుడు సంతోషించి మిమ్ములను విడత ఈ మాటలన్నీ ఈశ్వర పరమాత్మ లక్షణాల విపరీతమై ఉన్నాయి హే పరమాత్మ నా తండ్రి మా దుఃఖాలను నివారించండి మమ్ములను లొందలో వేయకండి మమ్ములను కష్టాలలో ఇరికించకండి అంటే ఎట్ల ఉన్నాడు ఆ పరమాత్ముడు ఆ పరమాత్మ అయితే సతచిత ఆనంద స్వరూపుడు కళ్యాణ స్వరూపుడు ఇసువంటి వారిపై కానిపోని మాటలతో మహానమైన మచ్చ నిలబెడుతున్నాము ఇది అంత మనల జ్ఞానమే అందుకు మనలో విచారము శుద్ధము బాగా అవసరం చూడండి ఈ జీవుడు మంచి చేడు కర్మాలు చేయుట శుద్ధం బుద్ధి శుద్ధం కర్మాలు లేదా బుద్ధి ఈ జీవుడే చేస్తాడు అందుకు మనల విచారము శుద్ధము చేయుట బాగా అవసరం బయట నుండి ప్రాప్తి అయ్యే వస్తువు ఎన్ని ఉన్నా అవి భౌతికమే మరి ఏదైతే పరమాత్మతత్వమో అది బయట నుండి దొరికేది కాదు పరమాత్మ తత్వమే తన స్వస్వరూపము ఆత్మతత్వము విచారము శుద్ధమైనప్పుడు చింతన చేసినప్పుడు అనుభవంలో వస్తుంది ఎన్ని ప్రాప్తి చేసేది ఉంది మరి ఏమి దొరుకుతుంది కన్నులు మూయండి రూపము లేదు చెవులు మూయండి శబ్దము లేదు నాసికముయండి గంధము లేదు ఈ విధము పంచ జ్ఞానేంద్రియములు దగ్గర తెచ్చినప్పుడు ఏమి దొరుకుతుంది మనసు శూన్యమైనప్పుడు సంకల్పాలు హీనమైనప్పుడు సమాధిలో చేరినప్పుడు ఏమి దొరుకుతుంది చూడండి పరమాత్మ భక్తి అర్థమే పంచ జ్ఞానేంద్రియాలు మనసు స్వయశము చేయడము